శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల యాభై ఆరవ సంచిక ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై రెండులోని రెండవ కథ కఠిన పరీక్ష. ఒకానొకప్పుడు గూర్జర దేశాన్ని ఉగ్రసేనుడు అనే రాజు పరిపాలించాడు. అతడు తనకు ఉన్న రాజ్యంతో తృప్తి పడక చుట్టుప్రక్కల ఉన్న రాజ్యాలపైకి దండయాత్ర చేసి వాటినన్నింటినీ తన రాజ్యంలో చేర్చుకొని చక్రవర్తి అని అందరి చేత పిలిపించుకునేవాడు. తన ఆధీనంలోకి వచ్చిన రాజ్యాలలోని ప్రజల్ని అనేక విధాలుగా హింసించి పరమ దుర్మార్గుడు అన్న పేరు సంపాదించాడు. అక్కడితో ఊరుకోక ప్రతి పట్టణంలోనూ పొడుగాటి గెడ ఒకటి పాతించి ఆ గెడ కొసను తన పేరు చెక్కిన కిరీటం ఒకటి తగిలించి వచ్చి పోయే వాళ్ళందరూ ఆ కిరీటానికి నమస్కారం చేసి మరీ వెళ్ళాలని దండోర వేయించాడు. అంతవరకు స్వతంత్రంగా జీవిస్తున్న ప్రజలందరికీ ఇది చాలా అవమానకరంగా తోచింది. కానీ విధి లేక అటు వెళ్ళవలసినప్పుడల్లా ఆ కిరీటానికి ఒక్క దండం పెట్టి మరీ పోతుండేవారు. ఆ కాలంలోనే వింధ్యారణ్యంలో ఘండ అనే బిల్లుడొకడు ఉండేవాడు. అతడు ఏకలవ్యుని మించిన విలుకాడు. అతడు బాణం వేస్తే గురి తప్పడం అనేది లేదు. అతను ఒకనాడు తన పదేళ్ల కొడుకుని వెంట పెట్టుకుని సమీపంలోని ఒక పట్టణానికి వెళ్ళాడు. అక్కడ బజార్లో గెడ కొసని ఒక కిరీటం తగిలించి ఉండటం, ఆ కిరీటానికి వచ్చే పోయే వాళ్ళంతా వంగి దండం పెట్టి పోతూ ఉండటం చూశాడు. సంగతి తెలుసుకున్నాడు. తను మాత్రం దండం పెట్టకుండా టీవీగా నడిచి వెళ్ళిపోయాడు. కానీ పది అడుగులు వేశాడో లేదో గెడ వద్ద కాపలా కాస్తూ ఉన్న జవాన్లు వచ్చేసి గండాబిల్లుణ్ణి కుమారుణ్ణి పట్టి తీసుకుపోయి చక్రవర్తి సమక్షంలో నిలబెట్టారు. ఎవరయ్యా నువ్వు? ఆ త్రిమూర్తులు కూడా నా ఆజ్ఞ ధిక్కరించడానికి వీల్లేదు కదా, నీవేమో ఎదురెత్తుగా ప్రవర్తిస్తున్నావటే అని అడిగాడు చక్రవర్తి. నా పేరు గండాబిల్లుడు. అడవిలో సింహానికి మళ్ళీ విచ్చలవిడిగా తిరిగే నాకు ఒకానొక రాజు కిరీటానికి జోహారు చేయవలసిన అవసరమేముంది అని ఎదురు ప్రశ్న వేశాడు గండాబిల్లుడు. ఓహో, నువ్వే నా గండాబిల్లుడివి. నీ గురి ఎన్నడూ తప్పదని విన్నాను. ఏది నీ సామర్థ్యం నాకొక్క మాట ప్రదర్శించి చూపు అంటూ చక్రవర్తి ప్రక్కనున్న వాళ్ళతో జామి పండు ఒకటి తీసుకురండోయ్ అని అన్నాడు. పండు తేవటంతోనే గండాబిల్లు ప్రక్కనున్న వాడి కొడుకుని తీసుకుపోయి ఎదురుగా ఆ చెట్టుకు కట్టేయండి కట్టి ఆ జామిపండు కుర్రవాడి నెత్తి మీద నిలబెట్టండి అన్నాడు రాజు. అలా చేయటంతోనే ఉగ్రసేనుడు గండాబిల్లుడితో, నీ కుమారుని నెత్తిపైన ఉన్న ఆ జామ పండుని గురి చూసి బాణంతో కొట్టాలి. లక్ష్యం తప్పకుండా కొట్టగలిగితివా నీవు చేసిన అపరాధాన్ని క్షమించి నిన్ను నీ పిల్లవాణ్ణి కూడా వదిలేస్తాను అని అన్నాడు. ఆ మాటలు వినటంతోనే గండాబిల్లుడి గుండె జల్లుమంది. ఒళ్ళంతా చెమటలు పోసినాయి. కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ, రాజా, ఎంత క్రూరుడవు నువ్వు! కాస్త గురి తప్పి నా బాణం క్రిందికి పోయిందంటే చేతులారా నా కుమారుని ప్రాణాలు తీసుకున్న వాడినవుతానే. నా ప్రాణాలు పోయినా సరే నేనెందుకు ఒప్పుకోను అని అన్నాడు. రాజు వెకిలిగా నవ్వుతూ, నా ఆజ్ఞ నెరవేర్చకుంటివా నీకు మరణశిక్ష ఎలాగూ తప్పదు. అయితే నీ కళ్ళ ఎదుట నీ కుమారుని చంపించిన తర్వాతనే ఆ పని, తెలిసిందా అని అన్నాడు. నిశ్చేష్టుడయ్యాడు గండాబిల్లుడు. అతనిని చూసి కుమారుడు, నాయనా, భయమెందుకు? నీ గురి ఎన్నడూ తప్పదు, బాణం వదులు అని అన్నాడు. ఆ మాటకు షేబాష్ అని రాజే మెచ్చుకున్నాడు. గండాబిల్లు తన అమ్ముల పొదల నుండి పదునైన బాణం ఒకటి తీశాడు. దాని వాడి మొన వెండి రేకులా దగదగా మెరుస్తూ కన్నులను మిరుమిట్లు గొలుపుతున్నది. పరీక్షించి దాన్ని మొలలో దోపుకున్నాడు. పొదిలోంచి మరొక సామాన్యపు బాణాన్ని తీసి విల్లుకు తగిలించి కుమారుని నెత్తిపై నిలిచి ఉన్న జామి పండును గురి చూసి బాణం వదిలాడు. అది వెళ్ళి పండుని ముక్కున కరుచుకొని ముందుకు వెళ్ళిపోయింది. అది చూసి ఉగ్రసేనుడు షెబాష్ షెబాష్ అంటూ చప్పట్లు చరిచాడు. తన కొలువులోని సొంత విలుకాళ్ల వైపు ఎందుకు మీరు ఉన్నారు అన్నట్టుగా చూశాడు. అలాగ రాజు హేళన చేయటం వాళ్ళందరికీ చాలా అవమానకరం అనిపించింది. దేశాభిమానం వదులుకొని పొట్ట కోసం వీడి కొలువులో చేరినందుకు ఉత్త పుణ్యాన్ని ఇలా అవమానం చేస్తాడా అనుకున్నారు వాళ్ళంతా. మాట ప్రకారం చక్రవర్తి గండాబిల్లు కొడుకు కట్లు విప్పించి వాళ్ళిద్దరినీ యథేచ్ఛగా వెళ్ళిపోవచ్చన్నాడు. గండాబిల్లు వెళ్ళిపోయేటప్పుడైనా చక్రవర్తికి నమస్కారం చేయటం కానీ సెలవు తీసుకోవడం కానీ చేయలేదు. ఎంత టెక్కు వీడికి అనిపించింది చక్రవర్తికి. అయితే ఏం ఏమీ అనలేకపోయాడు. గండాబిల్లుడు తన దారిన వెడుతుంటే అతని మొలలో ఉన్న వాడి బాణం మొన తలుక్కుమని మెరిసి చక్రవర్తి కంటపడింది. అబ్బీ ఆగు, ఇందాకనే అడుగుదామనుకున్నాను. మొదట తీసిన ఆ బాణాన్ని పదును పరీక్షించి వాడకుండా మొలలో పెట్టేశావు దేనికి అని అడిగాడు రాజు. గండాబిల్లుడు, దేనికా? ఒకవేళ నా బాణం గురితప్పి నా కుమారుని ప్రాణం పోవటమే జరిగిన నాడు ఈ వాడి బాణం నీ గుండెలో దూసుకుపోయి ఉండేది అని నదురు బెదురు లేకుండా చెప్పేశాడు. ఉగ్రసేనుడు ఉగ్రుడై లేచి, ఏమన్నావు, నా ప్రాణాలు తీస్తావా అంటూ తను విలుకాళ్ళ వైపు తిరిగి, చూస్తారేం రాజద్రోహిని చూస్తూ అని అన్నాడు. ఆ వాక్యం పూర్తి కాకుండానే గండావిల్లు తన మొలలోని బాణాన్ని తీసి సంధించి చక్రవర్తి రొమ్మును గురిచూసి కొట్టాడు.
అమ్మోయ్ అంటూ చక్రవర్తి గొడ్డలు పెట్టుగా ఒరిగిపోయాడు. అప్పుడు రాజభటులు పట్టుకోండి పట్టుకోండి అంటూ గండాబిల్లు వైపు పరిగెత్తారు. కానీ అక్కడ జనం వాళ్ళను అడ్డు తగిలి ఒక్క అడుగు ముందుకు వేశారంటే ప్రాణాలు తక్కువ సుమా, జాగ్రత్త అని అన్నారు. దానితో వాళ్ళు పలాయనం చిత్తగించారు. ఈ లోకకంటకుణ్ణి వధించి మాకు పీడ వదిలించావు మహానుభావ అని ప్రజలంతా గండాబిల్లుణ్ణి అనేక విధాల పొగిడి అంతవరకు ఉగ్రసేనుడి కిరీటానికి తప్పనిసరిగా జోహారు చేయవలసి వచ్చిన వాళ్ళంతా గండాబిల్లుకి హృదయపూర్వకంగా భక్తి గౌరవాలతో నమస్కారం చేశారు. ఈ కథ రాసిన వారు జి లక్ష్మణ సింగు, నాగపూర్. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.